సో మనకి ఈ మెనూ అన్నది ప్రతి మంత్ మార్చేస్తూ ఉంటారు అనమాట. మనం సూప్స్ తో స్టార్ట్ చేసేసి బిర్యానీలతో ఎండ్ చేద్దాం.
ఓకే, మటన్ మిరియాల రసం.
ఓకే, మటన్ మిరియాల రసం ఫస్ట్ సూప్ అయితే ఆర్డర్ ఇద్దాం. అది ఇచ్చిన తర్వాత ఇది సౌత్ ఇండియన్ మెనూ, దాని తర్వాత మనం మిగిలినవి ఆర్డర్ చేసుకుందాం.
ఓకే, ముందే చెప్తున్నాను ఒక కండిషన్, నేను ఈ వ్లాగ్లో ఉండాలంటే అసలు వెజ్ చెప్పకూడదు. నాకు కంప్లీట్ నాన్ వెజ్ అయితేనే వ్లాగ్ చేస్తాను నేను.
మనకి వెజ్ నాన్ వెజ్ కూడా మిక్స్ అయ్యి ఉంటాయి. సో వెజ్ కూడా మనకి వెజ్ వ్యూవర్స్ కూడా ఉంటారు కదా.
వెజ్ మీరు ట్రై చేయండి, నాన్ వెజ్ నేను ట్రై చేస్తాను. ఓకేనా?
Okay sure, mostly మనకి నాన్ వెజ్ ఉంటుంది, వెజ్ చాలా రేర్ అనమాట.
okay
ఫస్ట్ అయితే సూప్ స్టార్ట్ చేసిన తర్వాత సూప్స్ లో మటన్ మిరియాల రసం,
ఓకే.
చాలా ఫాస్ట్గా
వేడి వేడి మటన్ మిరియాల రసం చూస్తుంటే నేను నోరు ఊరిపోతుంది. టేస్ట్ చేయండి.
స్పైసీ స్పైసీగా చాలా బాగుంది. అంటే లైక్ ఎలా ఉందంటే కొంచెం ఇది టమాటా రసం పెడతాం కదా ఇంట్లో మనం, లైట్గా ఫ్లేవర్ తగులుతా మీట్ కూడా బాగుంది, చాలా బాగుంది. మీట్ పీసెస్ కూడా చాలా ఎక్కువ ఇచ్చారు, బాగుంది టేస్ట్ అయితే.
చాలా బాగుంది.
జలుబు ఉన్నప్పుడు
ఇది వేసి ఒక్కటి వేసామంటే దెబ్బకు సెట్ అయిపోద్ది అసలు.
దెబ్బకి సెట్ అయిపోద్ది, ఖచ్చితంగా సెట్ అయిపోద్ది. వేడివేడిగా ఇలాంటి సూప్ ఒకటి తాగితే జలుబు ఉన్నప్పుడు దెబ్బకి ఎగిరిపోవాలి.
మటన్ మిరియాల రసం అన్నది ఆ మిరియాల అన్నది ఫ్లేవర్ చాలా బాగా తగులుతుంది. ఆ స్పైస్
యాక్చువల్లీ బయట చాలా చోట్ల సూప్ అంటే ఎక్కువ కార్న్ స్టార్చ్తో చేసేస్తారు. ఎక్కువ కార్న్ని వాటర్లో మిక్స్ చేసి బాయిల్ చేసి చేస్తారు. ఇది అలా కాదు, లైక్ మన రసం చారు ఏదైతే ఉందో దాంతో తయారు చేసినట్టు. అండ్ that ఇలాంటి కొంచెం హెల్త్ కూడా మంచిది కంపేర్ టు దాంతో అయితే. అది
పైగా ఇది వచ్చేది రైనీ సీజన్ కాబట్టి హాట్ హాట్గా ఇలాంటి సూప్స్ తాగుతూ ఉంటే చాలా బాగుంటది అనమాట.
చాలా అంటే చాలా బాగుంది టేస్ట్.
డైలాగులు లేవో మీరు మాట్లాడలేదు.
నేను కదుపుతానండి మా వాడిని,
ఫస్ట్ ఫస్ట్ వచ్చింది నాకు ఇంట్లో చారులో ఉంది ఏంటని బాగోదని ఆగింది.
చేసింది పర్లేదు.
అలాంటివే చెప్పాలి.
ఎలా అనిపించింది మీకు? ఎలా ఇంట్లో చారులా ఉందా?
ఇంట్లో చారులో ఉంది.
గట్టిగా అనకండి కొడతారు. స్టార్టింగ్ ఆ టమాటా రసం ఉంటుంది కదా ఇంట్లో పెట్టుకుంటాం, సేమ్ అలాగే ఆ మటన్ ఫ్లేవర్ కూడా, పీస్ ఫ్లేవర్ కూడా బాగా తగులుతుంది. బట్ స్పైసీ స్పైసీగా అల్టిమేట్గా టేస్ట్ అయితే చాలా బాగుంది.